ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికల ఫలితాలు వెల్లడైన దగ్గర నుండి, ఒడిశా ఫలితాలు వెల్లడైన దగ్గర నుండి, ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల వరకు చాలామంది ఈ ఎన్నికల వ్యవస్థ మీద, పోలింగ్ సరళి మీద, ఆ పర్సంటేజ్ మీద, ఎక్కువ ఓట్లు లెక్క పెట్టడం మీద నెత్తినోరు కొట్టుకొని మాట్లాడుతూ ఉన్న ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి ఏం స్పందన అయితే రాలేదు. అయితే తాజాగా రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు లాంటి అగ్రనేతలు, కాంగ్రెస్ వాళ్ళందరూ సమావేశమై దీని మీద దేశవ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడదాం అని చెప్పి నిర్ణయం తీసుకొని, ఆ నిర్ణయం ఎలా అమలు చేయాలనే దాని మీద వాళ్ళు ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. అండ్ అదే సమయంలోనే ఎలక్షన్ కమిషన్కి తాజాగా మరొకసారి లేఖ రాశారు. ఏమని? మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద చాలా అనుమానాలు ఉన్నాయి, మేము ఇంతకుముందు కూడా అడిగాం అనుమానాలు నివృత్తి చేయమని, కానీ మీరు స్పందించట్లేదు. సో మాకు వ్యక్తిగతంగా కలిసి మా అనుమానాలు కనుక మీరు విని నివృత్తి చేస్తే మేము వస్తాం, మా టీం వస్తుంది, మీ స్పందన ఏంది అని చెప్పి ఎలక్షన్ కమిషన్కి కాంగ్రెస్ పార్టీ లేఖ రాసింది. అదే సమయంలో దేశవ్యాప్త ఉద్యమానికి వాళ్ళు శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు మౌనంగా ఉంటూ వచ్చిన ఈసీ కాంగ్రెస్ పార్టీ లేఖకు స్పందించింది. స్పందించుకుంటూ డిసెంబర్ 3వ తేదీన మీ ప్రతినిధి బృందం రండి, అన్ని దశల్లోనూ మేము ఎన్నికలు పారదర్శకంగానే జరిపే ఉంచాం, మీకున్నటువంటి అనుమానాలు ఆందోళనలు చట్ట పరిధిలో మేము వినడానికి, అవి పరిశీలించడానికి సిద్ధంగానే ఉన్నాం. సో కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి బృందాన్ని డిసెంబర్ 3వ తేదీన మీరు పంపించండి, మీరు చెప్పిన తర్వాత మీ మాటలకి మేము రాతపూర్వకంగా సమాధానాలు చెబుతాం, మీ వర్షన్ మీరు చెప్పండి, మేము వింటాం, తర్వాత రాతపూర్వకంగా మీకు సమాధానం చెబుతాం తర్వాత అని కాంగ్రెస్ పార్టీ రాసిన లేఖకు ఎలక్షన్ కమిషన్ స్పందించింది. యాక్చువల్గా దేశవ్యాప్త ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధపడింది. ఈ క్రమంలోనే లేఖ రాశారు. మరి వాళ్ళు డిసెంబర్ 3 రమ్మన్నారు. వీళ్ళు ఏం విషయాలు ఈసీకి చెప్తారు, ఆ తర్వాత ఈసీ రాతపూర్వకంగా సమాధానం చెబుతుందట. మరి ఎలా సమాధానం చెబుతారో అన్న విషయం అయితే చూడాలి. ప్రధానంగా 5 తర్వాత ఆ స్థాయిలో పోలింగ్ ఎందుకు నమోదైందన్న తెలిస్తే, ఈవీఎంలలో బ్యాటరీ 99% ఎలా ఉంది అనే విషయాలు తెలిస్తే మిగతా విషయాల మీద చాలా వాటి మీద క్లారిటీ వస్తుంది. ఎట్టకేలకు ఈసీ అయితే కాంగ్రెస్ పార్టీకి స్పందించింది. మరి.